ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. LESSON NO 31 numerology. 20 తేదీన జన్మించిన వారు సున్నితమైన స్వభావం గలవారు. ప్రేమ పంచడంలో వీరికి వీరే సాటి. వీరు చీమకు కూడా హాని తలపెట్టని వారు. Battula Srikrishna Varaprasad Rao, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. LESSON NO 31 numerology. 1. 20వ తేదీన జన్మించిన వారి ఆరాధ్య దైవం ఎవరు? 2. 20వ తేదీన జన్మించిన వారి అదృష్ట సంఖ్యలు ఏమిటి? 3. 20వ తేదీన జన్మించిన వారి మిత్ర సంఖ్యలు ఏమిటి? 4. 20వ తేదీన జన్మించిన వారి అదృష్ట వారములు ఏంటి? Battula Srikrishna Varaprasad Rao, voice of 1952 BSK Prasad Siddhanti channel. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము voice of BSKV Prasad Siddhanti channel ద్వారా యూట్యూబ్ మాధ్యమం గుండా అనేక వీడియోల్ని మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో ఎడ్యుకేషన్ వీడియోస్ అన్నట్టయితే ఎడ్యుకేషన్ దేని గురించి అంటే ఆస్ట్రాలజీ, జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి మనం తెలుసుకుంటున్నాము. అయినట్టయితే మనము అనేక రకాల వీడియోల్ని డిస్ప్లే చేసుకుంటున్నాము. ఇందులో అందరికీ కూడా కనీసం ప్రవేశం ఉండాలి అనే సదుద్దేశం కొద్దీ కూడా నేను చేస్తున్నాను. ప్రావీణ్యత గురించి కాదు. ఇందులో భాషా సౌందర్యాన్ని మీరు ఎవరు చూడకండి, తర్వాత భావం చూడండి. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే ఇది పండిత సభ కాదు కాబట్టి భాషా సౌందర్యం మనకు అక్కర్లేదు. కవి సమ్మేళనాలు కాదు, తర్వాత అష్టావధానాలు, శతావధానాలు, సహస్రావధానాలు కాదు కాబట్టి భాషా సౌందర్యం మనకి గ్రామటికల్ మిస్టేక్స్ అన్నీ కూడా మీరు పట్టించుకోవద్దని నా మనవి. అయినట్టయితే న్యూమరాలజీలో ఈ రోజుని 20వ తారీఖుని పుట్టిన వాళ్ళ యొక్క జాతక చక్రం గురించి వివరంగా మనం తెలుసుకున్నాము. అంటే న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం ప్రకారంగా 20వ తారీఖు వారి యొక్క గుణగణాలు మనం కూలంకుషంగా తెలుసుకున్నాము. అనంటే 20వ తారీఖున పుట్టిన వాళ్ళకి ముందరగా మనం ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏంటంటే దుర్గాదేవిని ఆరాధన చేయండి. చేస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి, మంచి ముచ్చు ఉంగరం రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి పెట్టుకోండి. 2.5 నుంచి 3.5 క్యారెట్స్లో పెట్టుకుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ వీళ్ళకి లక్కీ నెంబరు 2, 7 వస్తుంది. తర్వాత ఫ్రెండ్లీ నెంబర్స్ 1, 4 వస్తాయి. సమసంఖ్యలు 3, 5, 6, 8, 9 వస్తాయి. వీళ్ళకి శత్రు సంఖ్యలు అన్నవి ఏమీ లేవు కాబట్టి అన్ని సంఖ్యలు కూడా వీరు వాడుకోవచ్చు వీళ్ళలో ఉండి ఇది. అయినట్టయితే వీళ్ళకి న్యూట్రల్ నెంబర్స్ అన్నది నేను చెప్పాను కదా. తర్వాత లక్కీ మంత్స్ అంటే మార్చ్, ఏప్రిల్, జూన్, సెప్టెంబర్ నెలలో వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చే వారములని నేను చెప్తున్నాను. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చే రంగులు రెడ్, వైట్, క్రీమ్ కలర్స్ వీళ్ళకి అదృష్టాన్ని ఇస్తాయి. నెక్స్ట్ వీళ్ళకి మటుకు ఏంటంటే వీళ్ళకి అన్ని విధాలు కూడా మంచిగా ఉండటానికి వీళ్ళకి మటుకు యోగించే దిశ ఏంటంటే తూర్పు దిశ అని నేను చెప్తున్నాను. తర్వాత వీళ్ళ గురించి మనం తెలుసుకోవాలి అనుకున్నట్టయితే వీళ్ళు ఫస్ట్ 2వ తారీఖు దేనికి అధిపతి అన్నట్టయితే మూన్ పొజిషన్కి అధిపతి. 20వ తారీఖు అన్నట్టయితే మూన్ ప్లస్ 0 వచ్చింది. 0 వచ్చినట్టే సంపూర్ణత్వము అంటే 360 డిగ్రీస్. వీళ్ళు ప్రతిదీ కూడా సంపూర్ణంగా చేస్తారు. పని మొదలుపెట్టాక వీళ్ళు కడ వరకు కూడా చేస్తారు అని నేను సగర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే సైకలాజికల్గా వీళ్ళు డిప్రెషన్లో ఉన్న, మానసిక ఒత్తిళ్ళు ఉన్నప్పటికన్నా ఏదో రకంగా వీరికి అప్పచెప్పిన పనులు వీళ్ళు నెరవేర్చే అవకాశం వీళ్ళకు ఉంటుంది. వీళ్ళకి గమ్యస్థానం లక్ష్యం వైపు వీళ్ళ దృష్టి ఎప్పుడూ కూడా ఉంటుంది. ఎందుకంటే 20వ తారీఖున పుట్టిన వాళ్ళు అంటే పూర్ణత్వం వైపు వీళ్ళు చూస్తూ ఉంటారనమాట. అందువల్ల వీళ్ళకి పరమశివుని యొక్క ఆదేశము, పరమశివుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కూడా వీళ్ళకి కలుగుతాయి. తర్వాత సూర్యదేవుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కలుగుతాయి. చంద్రదేవుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కూడా వీళ్ళకి కలుగుతాయి. అయితే వీళ్ళు చాలా సున్నితమైన స్వభావం గలవారు, చాలా సెన్సిటివ్గా ఆలోచన చేస్తుంటారు. కాబట్టి వీళ్ళని మనం ఏమాత్రం కూడా నిందించడానికి వీలు లేని పరిస్థితి. వీళ్ళు మనకి ఏమాత్రం వీళ్ళని నిందించినప్పటికైనా సరే వీళ్ళకి ఆత్మహత్య సదృశానికి పాల్పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చాలా సున్నితమైన హృదయం. వీరు ఒక అమ్మాయిని ప్రేమించారు అన్నట్టయితే, లేదు ఒక అబ్బాయిని ప్రేమించారు అన్నట్టయితే వారు నిరంతరం మాట్లాడుతూనే ఉండాలి. వాళ్ళతోటి ఏమాత్రం మాట్లాడకపోయినప్పటికైనా సరే తల్లినైనా, చెల్లినైనా, అమ్మనైనా, చెల్లినైనా, ఎవరినైనా సరే వీళ్ళు ప్రేమిస్తే మటుకు వదలరు. ప్రేమ గుణము వీరికి సొంతము. అయితే వీళ్ళకి సున్నితమైన స్వభావము, వీళ్ళు ఇతర ఫీలింగ్స్ ఇట్టే కనిపెట్టేస్తారు. వీళ్ళకి ట్రేస్ అవుట్ చేయగలరు. ఇతరుల ఫీలింగ్స్ అన్నీ కూడా గుర్తుపడతారు. వీళ్ళకి నోటి మాటల్లో చెప్పక్కర్లేదు. వాళ్ళకి మనం ముభావంగా ఉన్నట్టయితే ఏదో మనసు బాగలేదు అని వాళ్ళు గ్రహిస్తారు. మన యొక్క మనసు ఆనందంగా ఉంది అన్నట్టయితే వాళ్ళు గ్రహించి ఏంటి వాళ్ళ విశేషం ఏంటి, చాలా అందంగా ఉన్నావు, చాలా బాగున్నావు అంటారు. ఇతరుల యొక్క ఫీలింగ్స్ని వీళ్ళు ఇట్టే కనిపెట్టేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు ఎక్కువగా ఎమోషనల్గా ఉంటుంటారు. కాస్త ఉద్రేక స్వభావం కూడా వీళ్ళకి వస్తూనే ఉంటుంది. ఎమోషనల్ అయ్యే అవకాశాలు వీళ్ళకి బాగా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళు లైఫ్ని ఎంజాయ్ చేయటానికి చాలా ఈ విధంగా ట్రై చేస్తారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు కూడాను. ఆ యొక్క జీవితాన్ని సక్రమైన మార్గంలో పెట్టుకుంటారు. పెట్టుకునే అవకాశాలు వీళ్ళకి భగవంతుడు ఇచ్చిన వరాన్ని చెప్పాలి. వీళ్ళకి మనసు చాలా చాలా సున్నితంగా ఉంటుంది. వీళ్ళ మనసు జీవనది లాంటిది. తర్వాత నిర్మలమైన నదిలో ఒక చిన్న రాయి ఇసిరినట్టయితే అది ఎలా అలల అలలుగా వస్తుందో అదేవిధంగా వీళ్ళ మనసు కూడా చెరిగిపోతూ ఉంటుందన్నమాట. వీళ్ళకి లైఫ్లో సమస్యలు వీళ్ళకి తగ్గుముఖం పెట్టే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు అన్నట్టయితే వీళ్ళ లక్ష్య సాధన వీళ్ళకి దృష్టిగా ఉంటుంది. ఎటువంటి కఠిన కార్యక్రమం అయినా సరే, ఎటువంటి కఠిన సమస్యలనైనా సరే వీళ్ళు పరిష్కరించగలగా సమర్థులు. అందుకే వీళ్ళలో ఎక్కువగా లాయర్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళలో ఎక్కువగా కౌన్సిలర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏంటంటే వీళ్ళలో ఎక్కువగా హిప్నటిస్టులు అయ్యే అవకాశం ఉంది. వీళ్ళలో సైకాట్రిస్టులు అయ్యే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉందన్నమాట. ఒకవేళ ఇవన్నీ అవ్వలేదు అన్నట్టయితే వీళ్ళు మంచి మాటలు చెప్పి ఎదుటి వాళ్ళని ఓదారుస్తారు. వీళ్ళ యొక్క ఓదార్పు మాటల వల్ల ఎదుటి వాళ్ళు లొంగుతారు. వీళ్ళకి ముఖంలో ఎప్పుడూ కూడా కళ, జీవకళ అన్నది ఉంటుంది. వీళ్ళకి ఒక గ్లో అన్నది ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఎక్కువ ఇప్పుడు కూడా చంద్రుడు పరిపూర్ణంగా ఉంటాడు. ఈ లక్షణాలన్నీ కూడా ఈ యొక్క 20వ తారీఖున పుట్టిన వాళ్ళకి, నెక్స్ట్ చంద్రుడు బలం అన్నట్టయితే అమావాస్య నాడు పుట్టిన వాళ్ళకి ఈ గుణాలు ఉండవు. పౌర్ణమి నాడు కానీ చంద్రుడు బలంగా ఉన్న రోజులు అప్పుడైతే మటుకు ఈ గుణగణాలు అనేవి కూడా వీళ్ళకు ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ప్రేమ పంచడంలో వీరికి వీరే సాటి. వీరు ప్రేమ పంచినట్టు ఇంకా ఎవ్వరు కూడా సృష్టిలో పంచలేరు, అంత బాగా పంచుతారు. వీళ్ళకి కోరిక లేని ప్రేమ, వీళ్ళ ప్రేమ ఎటువంటిదంటే కోరిక లేని ప్రేమ వీళ్ళకు ఉంటుంది. ప్రేమని పంచుతారనమాట. వీళ్ళకి ఏ ఒక్కరికి కూడా హాని చెయ్యరు. హాని చేసే అవకాశాలు వీళ్ళ మనసులోకి ఎప్పుడు రాదు. అయితే భయంకరమైన సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళు కూడా వీళ్ళకి ప్రోత్సహించినప్పుడు అప్పుడు ఏదైనా వస్తారేమో. వీళ్ళ జాతకంలో కూడా జాతక బాగోకపోతే అప్పుడు ఏదైనా చెడు కార్యక్రమాలకి వీళ్ళు పాల్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళకి మటుకు ధైర్యం ఎక్కువగా ఉంటుంది. చంద్రుడని పిరిగి వాళ్ళు కాదు, కానీ సాఫ్ట్ నేచరు, కానీ అవసరం వస్తే మటుకు కష్టపడగలరు, అవసరం వస్తే మాట మాట విసరగలరు అన్నమాట వీళ్ళు. వీళ్ళకి ఎప్పుడు కూడా ఇన్వెన్షన్స్, పరిశోధన, పరిశీలన వీళ్ళకు ఉంటుంది. కొత్త కొత్త యొక్క విషయాలన్నీ కూడా వీళ్ళు తెలుసుకునే అవకాశం వీళ్ళకి ఎక్కువ ఉంది. వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా లోతుగా ఆలోచన చేస్తుంటారు, లోతుగా పరిశీలిస్తూనే ఉంటారు. అయితే వీళ్ళకి ఒక మాస్టర్ గారు ఏదైనా లెసన్ చెప్పారనుకోండి, అందరూ కూడా వెళ్ళిపోతారు వినేసి. కానీ వీళ్ళు ఆ లెసన్లో ఉండే భావాన్ని వీళ్ళు గ్రహిస్తారు. ఆ యొక్క తప్పు లేని మాస్టర్ గారు ఏదైనా తప్పులు చెప్తే వీళ్ళు మటుకు చెప్పగలరు, అడిగి తెలుసుకోగలరు అనమాట.
వీళ్ళు యవ్వనంలో ఉన్నప్పుడు వీళ్ళకి సమస్యలు కొన్ని వస్తూ ఉంటాయి. కానీ తర్వాత తర్వాత కాలక్రమేణా కూడా అవన్నీ కూడా తొలగిపోతుంటాయి. వీళ్ళు లైఫ్ పార్ట్నర్ తోటి బాగా చనువుగా ఉంటారు, చాలా ప్రేమగా ఉంటుంటారు. కాబట్టి లైఫ్ పార్ట్నర్ వీళ్ళకి అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు అందిస్తారు. వీళ్ళకి లైఫ్ పార్ట్నరు యొక్క ఈస్ట్ సైడ్ నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయి. లైఫ్ పార్ట్నర్ కూడా అందగాళ్ళు, అందగత్తెలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్స్, చదువుకునే వాళ్ళు ఉంటారనమాట. వీళ్ళు కూడా చదువులు అవుతుంటారు. వీళ్ళకి సాంస్క్రిట్ లాంగ్వేజ్ కూడా వచ్చే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయన్నమాట. వీళ్ళకి ఎటువంటి సమస్యలైనా కూడా ఎదుర్కొనే శక్తి ఉంటుంది, నేను ఆల్రెడీ చెప్పాను, అధిగమిస్తారు కూడాను. వీళ్ళకి ఎక్కువగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసము వీళ్ళ సొంతం ఉంటుందన్నమాట. వీళ్ళకి ఎక్కువగా ఓపిక ఎక్కువగా ఉంటుందండి. ఎవరు ఎన్ని అన్నప్పటికైనా సరే శ్రీకృష్ణ పరమాత్మలాగా కామ్గా ఉంటారు. అక్కడ 100 తప్పులు లెక్క పెట్టాక శిరచ్ఛాదన చేసేస్తారనమాట. అటువంటి మనస్తత్వం వీళ్ళది. వీళ్ళకి చాలా గంభీరమైన హృదయం గలవాళ్ళు. వీళ్ళ మనసుని అర్థం చేసుకుంటానికి ఎవరి వలన ఎవరి శక్తి సరిపోదు. వీళ్ళకి తెలివైన వాళ్ళు. వీళ్ళు ఏ విషయంలో కూడా వెనుకడుగు వేయరు, ముందడుగే వేస్తారు కానీ వెనుకడుగు వేయరు. రండి మనం ఆ పని చేద్దాం అని అందరినీ కూడా టీమ్ లీడర్ లాగా కూడా తీసుకెళ్తారు. దూకుడుతనం ఉంటుందన్నమాట. ముఖ్యంగా వీళ్ళకి హెల్పింగ్ నేచర్ కూడా ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళకి బాధలు ఉంటే వీళ్ళు మటుకు భరించలేరు, వాళ్ళకి ఉపకారం చేస్తారు. కనీసం వీళ్ళ దగ్గర డబ్బు లేకపోయినా సరే పక్కవాడి జేబులోంచైనా సరే తీసి వీళ్ళ మటుకు హెల్ప్ చేస్తారు. వీళ్ళకి మటుకు ఉపకారం చేసే గుణగణాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను అనమాట. వీళ్ళకి డిసిప్లిన్లో మనం చూసామంటే మిలిటరీ డిసిప్లిన్ అనేది, ఎందుకంటే ఆ యొక్క మిలిటరీ డిసిప్లిన్తో ఉంటారు. వీళ్ళకి ఒక క్రమశిక్షణ ఉంటుంది. వీళ్ళ గదులు చూసినా వీళ్ళ ఇల్లు చూసినప్పటికైనా సరే నీట్, క్లీన్ అండ్ గ్రీన్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి మటుకు లక్ష్యం వైపే దృష్టి ఎప్పుడూ ఉంటుంది. లక్ష్య ఇది లక్ష్మి అంటే లక్ష్మి గలది లక్ష్మి అంటే, అందుకే వీళ్ళ దగ్గర లక్ష్మీదేవి కూడా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటుంది. వీళ్ళలో వ్యాపారస్తులు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీరు ఇంత ఇది చేసినప్పటికైనా సరే వీళ్ళ యొక్క రహస్యాలు ఎవరికి చెప్పరు. ఎంత అడిగినప్పటికైనా సరే ఎదుటి వాళ్ళ రహస్యాలు వీళ్ళు తెలుసుకుంటారు కానీ వీళ్ళ రహస్యాలు ఏం చెప్పరు. చెప్పినట్టుగా ఉంటారు, అక్కలేని కబుర్లన్నీ చెప్తారు, కావలసిన మటుకు దాచివేస్తూనే ఉంటారు అన్నమాట వీళ్ళు. నెక్స్ట్ వీళ్ళకి కొంతమంది వ్యక్తులు ఊహాసౌధాలు కట్టుకుంటూ ఉంటారనమాట. అంటే పేక మేడలు అంటుంటాం కదా, ఊహాసౌధాలు కట్టుకుంటారు. ఇది ఇలా ఉంటే ఎలా ఉంటుంది, అలా ఉంటే ఎలా ఉంటుంది, నేను ఈ యొక్క డబ్బు తెచ్చి ఈ మేడ కట్టుకుంటే ఎలా ఉంటుంది అని అనుకుంటారు. కొంతమంది నెరవేరుతాయి, కొంతమంది నెరవేరకపోవచ్చు అనమాట.
ముఖ్యంగా వీళ్ళకి లాంగ్వేజెస్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. Language, Telugu language, English language, other languages కూడా వీళ్ళు నేర్చుకునే అవకాశం ఉంది. అంటే వీళ్ళని ముఖ్యంగా తల్లిదండ్రులు లింగ్విస్టిక్స్ లాంగ్వేజెస్ నేర్పిస్తే, ఆ సబ్జెక్ట్ నేర్పిస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. వీళ్ళకి తల్లిగారి వైపు ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే వీళ్ళకి మటుకు చిన్నప్పుడే తల్లిదండ్రులకి ఆరోగ్య సూచనలు ఉంటాయి. వీళ్ళకి చిన్నప్పుడు మటుకు ఆ యొక్క చంద్రుడు కానీ వీక్ అయితే తల్లిదండ్రులకి అనారోగ్య సూచనలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. కానీ వీళ్ళ మటుకు తల్లి వైపు వారసత్వం, తల్లి వైపు ధనం కలిసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు నీటికి కొంచెం దూరంగా ఉంటే మంచిది. నీటి గండాలు వీళ్ళకు ఉన్నాయన్నమాట. వీళ్ళకి వాహన గండాలు కూడా ఎక్కువగానే ఉంటూనే ఉంటాయి. తర్వాత వీళ్ళకి లైఫ్ పార్ట్నరు చాలా క్యూట్గా ఉన్న వాళ్ళు వస్తారు. భార్య అందగత్తి వస్తుంది, భర్త కూడా అందగాడు వస్తుంటారు అనమాట. ఎక్కువగా వీళ్ళకి అందరినీ ప్రేమించడం కాదు, సోదరుని కూడా ప్రేమిస్తుంటారు. కానీ వాళ్ళ వల్ల నష్టపోతూ ఉంటారు. సోదరుని ప్రేమిస్తారు, నష్టపోతున్నారు, నష్టపోయే కొద్దీ కూడా ప్రేమిస్తూనే ఉంటారు వీళ్ళు. అన్నయ్య నీకు ఈ సమస్య వచ్చిందా, సర్లే నా డబ్బులు తర్వాత ఇది, నా 1,00,000 రూపాయలు తర్వాత ఇది, కానీ ఇంకో 1,00,000 రూపాయలు తీసుకొని ఇస్తాను. అది వీళ్ళలో ఒక మైనస్ పాయింట్. వీళ్ళ మైనస్ పాయింట్ ఎదుటి వాళ్ళకి ప్లస్ పాయింట్ అయ్యి వీళ్ళ యొక్క ధనాన్ని అంతా కూడా తీసేసుకుంటారనమాట జనాలు. వీళ్ళకి మటుకు ఒక ప్రకృతి అంటే చాలా ఆరాధకులు, వీళ్ళ ప్రకృతి ఆరాధకులు. నెక్స్ట్ ఏంటంటే వాటర్కి సంబంధించిన ఉద్యోగాలు కూడా వీళ్ళు చేయవచ్చు. తర్వాత ప్రకృతికి సంబంధించిన ప్రకృతి వైద్యం కూడా వీళ్ళు చేయవచ్చు. తర్వాత లా చదవచ్చు. అంటే లా అన్నట్టయితే న్యాయశాస్త్రం వీళ్ళు చదివే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత భూగోళ శాస్త్రం, నావికా శాస్త్రం, టీచరు, మున్సబు, కరణము, బ్యాంక్ జాబ్స్, తర్వాత నౌకాధిపతి, ఇటువంటి అన్నీ కూడా ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి మటుకు వెల్త్ విషయంలో చెప్పుకున్నట్టయితే మటుకు వీళ్ళకి యంగ్ స్టేజ్లో కష్టపడతారు, యవనంలో కష్టపడతారు. తర్వాత తర్వాత క్రమేపీ కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీళ్ళకి అగ్రికల్చర్, వ్యవసాయంలో చాలా లాభాలు వస్తాయి. తర్వాత స్త్రీ మూలక ధనలాభాలు వస్తాయి. తర్వాత స్త్రీల పట్ల ఆకర్షణ వీళ్ళకి ఉంటుంది బాగాను. స్త్రీ మూలక ధనలాభము, వ్యవసాయం చాలా బాగుంటుంది. వీళ్ళకి ఉద్యోగాలు చేసే అవకాశం ఉంది, వ్యాపారాలు చేసే అవకాశం ఉంది. వీళ్ళకి ఏంటంటే వాటర్ ప్లాంట్స్ వీళ్ళు పెట్టుకోవచ్చు, మిల్క్ ప్లాంట్స్ వీళ్ళు పెట్టుకోవచ్చు, మిల్క్ ఫ్యాక్టరీస్ వీళ్ళు పెట్టుకోవచ్చు, తర్వాత డైరీస్ వీళ్ళు పెట్టుకోవచ్చు. తర్వాత ఏంటంటే వీళ్ళకి ఆవుల్ని పెంచున్నాం కదా, దాన్ని పౌల్ట్రీస్ అనుకుంటాను, అవన్నీ కూడా వీళ్ళు పెట్టుకునే అవకాశం ఉన్నాయి. వీళ్ళకి మటుకు ఏంటంటే కిరాణా కొట్లు కూడా పెట్టుకుంటారు. పెద్ద పెద్ద మాల్స్కి యజమానులు కూడా వీళ్ళు అయ్యే అవకాశం ఉంది. వీళ్ళు ఉద్యోగాలు కూడా డెవలప్ అవుతారు. వీళ్ళు సూపర్వైజర్స్ గాను టీమ్ లీడర్స్ గాను పనిచేస్తూనే ఉంటారనమాట. వీళ్ళకి అటువంటి ధనలాభాలు అవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళ గురించి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే మటుకు వీళ్ళకి మటుకు ఆ యొక్క దుర్గాదేవిని ఆ మంత్రం జపం చేస్తున్నట్టయితే వీళ్ళకి అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాని తర్వాత మటుకు వీళ్ళని ఎవరు కూడా వీళ్ళు చిన్న చిన్న పొరపాట్లు చేసిన తల్లిదండ్రులు మటుకు ఏమీ అనకండి. కారణం ఏంటంటే వీళ్ళు చాలా సెన్సిటివ్, ఉట్టినే అర్ట్ అయిపోతుంటారు. అలా అవటం కూడా మనకి అంత మంచి పని కాదు. నెక్స్ట్ వీళ్ళకి హృదయ విదారకమైన సన్నివేశాలు ఎప్పుడు కూడా తగలకూడదు. ప్లస్ ఏంటంటే వీళ్ళు ప్రేమేక స్వరూపం గల వాళ్ళు. తర్వాత వీళ్ళని మనము చాలా అటు భార్య అయినప్పటికైనా సరే భర్తని జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటుంది. భర్త అయినా భార్యను ప్రేమగా చూసుకుంటారు. తల్లి కొడుకుని, కొడుకు తల్లిని కూడా ప్రేమగా చూసుకుంటుంటారు. వీళ్ళు సృష్టిని ప్రేమిస్తూ ఉంటారు. తర్వాత వీళ్ళు భగవద్ ఆరాధకులు ఎక్కువగా అవుతుంటారు. వీళ్ళు దేవాలయాలకి కట్టిస్తూనే ఉంటారు. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే వీళ్ళ మట్టుకు యవ్వనంలో కొంచెం కష్టపడ్డప్పటికైనా సరే, యూత్ యంగ్ ఏజ్లో కొంచెం కష్టపడినప్పటికైనా సరే గ్రాడ్యువల్గా వీళ్ళు డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి ఈ డెస్టినీ నెంబర్స్ ఇవన్నీ కూడా నేను తర్వాత క్లాసులో నేను చెప్తాను. ఏది ఏమైనప్పటికైనా సరే వీళ్ళ మటుకు ప్రకృతి ఆరాధకులు, వీళ్ళు సెన్సిటివ్ అండ్ సెంటిమెంట్గా ఉంటారు. నెక్స్ట్ ఇంకొక వీడియోతోటి మీ ముందుకు మరల వస్తాను. అంతవరకు కూడా మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ BSKV ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel.
అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. Lesson number 31 numerology. ఒకటో పాయింట్, 20 తేదీన జన్మించిన వారి ఆరాధ్య దైవం ఎవరు? 2, 20వ తేదీన జన్మించిన వారి అదృష్ట సంఖ్యలు ఏమిటి? 3, 20వ తేదీన జన్మించిన వారి మిత్ర సంఖ్యలు ఏంటి? 4, 20వ తేదీన జన్మించిన వారి అదృష్ట వారములు ఏంటి? Battula Srikrishna Prasadarao Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.